అడవిలో దుమ్మెత్తే వర్షం కురుస్తోంది. అందువల్ల అక్కడ ఆహారం దొరకడం చాలా కష్టమైపోయింది. అదే అడవిలో ఒక పెద్ద చెట్టుపై ఒక చిన్న ఇల్లు ఉండేది. ఆ ఇల్లులో రేణు పిచ్చుక, ఆమె భర్త టున పిచ్చుక మరియు వారి చిన్న కుమార్తె మీనా పిచ్చుక నివసించేవారు. వారి ఇల్లు వెదురు కర్రలు, కొమ్మలు, గడ్డి, ఎండిన ఆకులతో తయారైంది. అది బలంగా కూడా ఉండేది కాదు. రేణు చిలక చాలా శ్రద్ధగా, తెలివిగా ఉండేది. తున పిచ్చుక ప్రతి ఉదయం ఆహారం కోసం అడవిలోకి వెళ్ళేవాడు. రేణు ఇంటి పనులు చూసుకునేది. మీనా పిచ్చుక చాలా ఆటపాటల పిల్ల. ఆమె రోజంతా తన స్నేహితులతో అడవిలో ఆడేది. కానీ వారి జీవితం సులభం కాదు. వారు చాలా పేదవారు. చాలాసార్లు తిండి సరిపడేది కాదు. అప్పుడు టునా, రేణు తమ ఆకలిని మర్చేసుకుని మీనాకు తిండి పెట్టేవారు. ఆ అడవిలో రెండు చెడ్డకాకులు ఉండేవి. అవి పెద్దవిగా, నల్లగా ఉండేవి. పొడవైన నొక్కుముక్కు, చెడ్డ చూపుతో ఎప్పుడూ బలహీన పక్షులను వేటాడేవి. చిన్న పక్షులను బెదిరించేవి. ప్రతిరోజు ఎవరి తిండి దోచుకోవడం, ఎవరి గూడుపాడు చేద్దామా అని ఆలోచించుతూ ఉండేవి.
ఈ వర్షం వలన మన కొత్త ఇల్లు కూలిపోయింది. ఇప్పుడు మనం ఏం చేద్దాం? ఎక్కడుందాం? ఇప్పుడైతే నాకు చాలా ఆకలిగా ఉంది.
నువ్వు బాధపడదు గౌరీ. ముందుగా మనం తినడానికి ఏదో ఒకటి ఏర్పాటు చేద్దాం. కడుపు నిండిన తరువాత ఏదో ఒక పక్షి దగ్గర నుండి ఇల్లు లాక్కుందాం. అప్పుడు మనం సుఖంగా ఉండవచ్చు.
ఇలా అని వాళ్ళిద్దరూ అడవిలో తిరుగుతా ఉన్నారు. అప్పుడే వాళ్ళకి దారిలో రాజుపావురం కనిపించాడు. వాళ్ళు నేరుగా రాజుపావురం దగ్గరికి వెళ్ళి నుంచున్నారు.
ఏవండి, ఆ పావురం దగ్గర యాపిల్ ఉంది. యాపిల్ తిని చాలా రోజులైంది.
అవును గౌరీ, నువ్వు చెప్తుంటే ఈ యాపిల్ పండుని చూస్తుంటే నా నోట్లో నుంచి నీళ్లు కార్తున్నాయి గౌరీ.
ఏ చిన్న మెదడు పావురం, మర్యాదగా చెప్తున్నాను, ఆ యాపిల్ నాకు ఇచ్చేయ్, లేకపోతే మామూలుగా ఉండదు.
ఈ వర్షంలో చాలా కష్టపడి నాకు ఒక యాపిల్ పండు దొరికింది. నేను అసలు ఇవ్వను.
ఓయ్ పావురం, యాపిల్ పండు కానీ ఇయ్యకపోతే సాయంత్రం వచ్చి నీ ఇల్లుని మొత్తం కూల్చేస్తా. ముందుగానే చెప్తున్నా. మర్యాదగా ఆ యాపిల్ పండుని ఇక్కడే పెట్టి వెళ్ళిపో, లేకపోతే మామూలుగా ఉండదు.
కాకి మాటలు విని రాజుపావురం చాలా భయపడ్డాడు. వెంటనే యాపిల్ పండుని అక్కడే వదిలేసి అక్కడి నుంచి పారిపోయాడు. రాజుపావురం ఎల్లంగానే ప్రేమ మరియు గౌరీ యాపిల్ పండుని తినసాగారు.
తినేసి అడవిలో ఇటు అటు తిరుగుతా ఉన్నారు. అప్పుడే వాళ్ళకి ఒక పక్షి ఇల్లు కనిపించింది. కనిపియంగానే ఆ పక్షి దగ్గరికి వెళ్ళి ఆ పక్షిని భయపెట్టి ఆ ఇల్లు కూడా ఆమె దగ్గర నుండి లాక్కుంటారు. కానీ ఆ ఇల్లు కూడా చాలా బలహీనంగా ఉంది. ఆ ఇల్లు చోట చోట ఇరిగిపోయి ఉంది. రెండో వైపు రేణు ఇంట్లో కూడా ఆహారం అస్సలు లేదు.
నాన్న, నాన్న, నాకు చాలా ఆకలిగా ఉంది నాన్న.
నువ్వు దిగులు పడబాకు మీనా. నేను ఇప్పుడే అడవికెళ్ళి నీకోసం కొన్ని పళ్ళు తీసుకొని వస్తాను.
వాళ్ళు ఇట్లానే మాట్లాడుతా ఉన్నారు. అప్పుడే అడవిలో భయంకరంగా గాలి వచ్చింది. ఆ గాలి దెబ్బకి వాళ్ళ ఇల్లు అటు ఇటు ఊగసాగింది.
ఏవండి, మనం ఈ ఇంటి కోసం ఏదో ఒకటి చెయ్యాల్సిందే. లేకపోతే ఈ ఎప్పుడైనా ఈ ఇల్లు కూలిపోవచ్చు.
నువ్వు దిగులు పడబాకు రేణు. ముందుగా నేను మీనాకు కొన్ని పండ్లు తీసుకుని వస్తాను. ఆ తరువాత ఇంటి గురించి ఆలోచిద్దాం.
ఇలా అని టుణ అడవికి వెళ్ళిపోతాడు పండ్లు తీసుకురావడానికి. చాలా కష్టపడి వాటిని సేకరించాడు. కాని ఇంటి దగ్గరికి రాగానే గౌరీకాకి, ప్రేమ్ కాకి అతని ముందు అడ్డంగా వచ్చాయి. టును ఏమనకముందే,
అబ్బా టునా, ఈ నేరేడు పళ్ళు నీకు ఎక్కడ దొరికాయి?
ఈ నేరేడు పండ్లు నాకు వేరే అడవిలో దొరికాయి. నీకు ఈ నేరేడు పండ్లు నేను మాత్రం అస్సలు ఇవ్వను.
ఎట్లా ఇవ్వకుండా ఉంటావు నువ్వు? నాకు తెలుసులే నీ దగ్గర నుంచి ఎలా తీసుకోవాలో.
ఆ కాకులు టున దగ్గరున్న పళ్లలో రెండింటిని లాక్కొని అతనిని కొట్టి వెళ్ళిపోయాయి. నొప్పికి టున నేలపై పడిపోయాడు.
ఇప్పుడు నేను ఏదో ఒకటి చెయ్యాలి. మీనా కోసం ఆహారం తీసుకుని వెళ్ళాలి. మీనా నా కోసం ఎదురు చూస్తూ ఉంటుందేమో. ఒక పని చేస్తాను. నేను బిట్టుచిలుక దగ్గర్నుండి కొంత ధాన్యం అప్పు తీసుకుంటాను.
తర్వాత అతను మిట్టూ దగ్గరికి వెళ్ళి కొంత ధాన్యం తీసుకొని ఇంటికి తీసుకువచ్చాడు.
ఏవండి, మీ తలపై ఈ గాయం ఎలా తగిలింది?
రేణు, నేను కొన్ని నేరేడు కాయలు తీసుకొని వస్తా ఉన్నాను. అప్పుడు ప్రేమ్ మరియు గౌరీ నా దగ్గర్నుండి నేరేడు కాయలు లాక్కున్నారు. ఆ సమయంలో నాకు ఈ గాయము తగిలింది.
నాన్న, నాన్న, ఇప్పుడే నాకు ఒక ఆలోచన వచ్చింది. మనం ఒక కొబ్బరికాయ నుండి కొబ్బరి ఇల్లు తయారు చేసుకుంటే ఎలా ఉంటుంది? ఈ వర్షాకాలంలో మనం సురక్షితంగా ఉండగలము.
అవును మీనా, నీ ఆలోచన చాలా బాగుంది. ఈ వర్షాకాలంలో కొబ్బరి ఇంటి బయట నుంచి బలంగా ఉంటుంది మరియు లోప నుంచి వేడిగా ఉంటుంది.
రేణు, నువ్వు అడవి వెళ్ళి ఒక పెద్ద కొబ్బరికాయ తీసుకొని రా. నేను మరో అడవి వెళ్ళి కొన్ని పళ్ళు తీసుకొని వస్తాను. మనము ఈ వర్షకాలంలో సుఖంగా ఉండవచ్చు.
మరుసటి రోజు మరొక అడవికి వెళ్ళి చాలా పళ్ళు తెచ్చుకున్నాడు. ఇక రేణు పిచ్చుక ఒక పెద్ద కొబ్బరికాయ తీసుకొచ్చింది. తన చిన్న ముక్కుతో కొబ్బరికాయను రంధ్రం చేసి లోపలి భాగాన్ని ఖాళీ చేసింది. కొద్దిసేపటికి ఆ కొబ్బరికాయతో ఒక బలమైన ఇల్లు కట్టేసింది.
అమ్మా, ఈ కొబ్బరి ఇల్లు చాలా బాగుంది.
అవును మీనా, ఇప్పుడు మనకు ఏం చింతలేదు. మన దగ్గర చాలా ఆహారం ఉంది మరియు బలమైన కొబ్బరి ఇల్లు ఉంది.
ఆ కొబ్బరికాయ ఇంట్లో వారు సంతోషంగా ఉండసాగారు. ప్రేమ గౌరీకాకులకు ఈ విషయం తెలిసింది.
ఏవండి, నాకు ఇప్పుడే తెలిసింది. ఆ రేణు పిచ్చుక ఒక పెద్ద కొబ్బరితో కొబ్బరి ఇల్లు కట్టుకున్నంత.
గౌరీ, పద ఎల్దాం. ఆ రేణు దగ్గర నుండి ఇల్లు లాక్కుందాం. ఈ వర్షంలో మనం హాయిగా దాంట్లో ఉండవచ్చు.
అవునండి, ఇలానే చేద్దాం. ఈ వర్షాకాలంలో మనం ఆ ఇంటిలో సుఖంగా ఉండగలము.
వెంటనే రేణు పిచ్చుక దగ్గరకు వచ్చి,
పిచ్చుకా, పేద పిచ్చుక, త్వరగా ఈ ఇంటి నుంచి బయటికురా. ఈ ఇల్లు ఇప్పుడు నుండి నాది, నీకు తెలుసుగా. నువ్వు మాత్రం బయటికి రాకపోతే నేను ఏం చేస్తాను చెప్తున్నాను. ఇద్దరు బయటికి వచ్చేయండి, లేకపోతే మామూలుగా ఉండదు.
గౌరీ, నువ్వు ఏం చెయ్యాలనుకుంటున్నావో అది చేసుకో. మేము మాత్రం మా ఇంట్లో నుంచి అస్సలు బయటికి రాము.
తమ పదునైన ముక్కులతో కొబ్బరిగూడును పగులగొట్టడానికి ప్రయత్నించారు. చాలాసేపు ప్రయత్నించినా వాళ్ళకి ఫలితం దొరకలేదు. చివరికి ప్రేమ్కాకి ముక్కే పగిలిపోయింది. అలా వారి తప్పుకు తగిన శిక్ష దొరికింది. ఇక రేణు పిచ్చుక తన కుటుంబంతో కలిసి బలమైన కొబ్బరి ఇంట్లో వర్షాకాలంలో సంతోషంగా జీవించింది.